శంకరాచార్యుల వారు పరదేవత దగ్గరికి వెళ్ళారు, అమ్మవారి దగ్గరికి. అమ్మవారు సంతోషించి సౌందర్యలహరి చేతిలో పెట్టింది. పట్టుకెళ్ళవాయా శంకరా అంది. అది 100 శ్లోకములు తాళపత్ర గ్రంథాన్ని పట్టుకుని శంకరాచార్యుల వారు కైలాసం నుంచి భూమండలానికి వస్తున్నారు. నందీశ్వరుడు చూశాడు, ఇన్నాళ్లు సౌందర్యలహరి ఒక్క కైలాసంలోనే ఉండేది, ఇప్పుడు భూమి మీదకి వెళ్ళిపోతే కైలాసం గౌరవం తగ్గుతుంది, భూమి మీద కూడా సౌందర్యలహరి ఉందని, కాబట్టి ఇది దక్కడానికి వీల్లేదని 2 కొమ్ములతో పరిగెత్తుకొచ్చి శంకరాచార్యుల వారి చేతిలో ఉన్న పుస్తకంలోని తాళపత్ర గ్రంథాల్లో కొన్ని తాళపత్రాలు లాగేశాడు. మిగిలినవి శంకరుల చేతిలో ఉండిపోయాయి. 59 శ్లోకాలు ఉన్న తాళపత్రాలు విడిపోయాయి, 41 ఉండిపోయాయి. శంకరుడు కించిత్ బాధపడ్డారు, అమ్మ ఇచ్చిన దాంట్లో కొంత భాగం పోయింది అని. అప్పుడు అశరీరవాణిగా అమ్మవారు పలికింది, శంకరా, నందీశ్వరుడి చేత ఎందుకు తీయించేశానో తెలుసా? నువ్వు అపరశంకరుడివి, నువ్వు ఈ సౌందర్యలహరి శ్లోకాలు